నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు మీ అందరికీ తెలుసు 10,000 సబ్స్క్రైబర్ స్పెషల్ ఉంది. అలాగే సంక్రాంతి సంబరాలు రెండు కలిసి వచ్చేస్తున్నాయి కాబట్టి ఇప్పుడైతే మీ ముందుకు వచ్చేసాం మనమైతే డబల్ ధమాకా స్పెషల్ ఆఫర్తో. సో మీ అందరికీ తెలుసు కదా, డబల్ ధమాకా స్పెషల్ ఆఫర్ మండే నుంచి స్టార్ట్ అయింది. చాలా మంది కస్టమర్స్ చాలా దూరం నుంచి వస్తున్నారు, మంచిగా వస్తున్నారు, చక్కగా ఐటమ్ తీసుకుంటున్నారు, వెళ్తున్నారు. అన్న స్టాక్ అప్పుడే మేము తీసుకెళ్ళే స్టాక్ అయిపోయిందని కూడా చెప్తున్నారు, మళ్ళీ మళ్ళీ కావాలంటున్నారు. సో హ్యాపీ అండి, చాలా హ్యాపీ. సో మీకోసం ఇంకా సర్ప్రైజింగ్ కలెక్షన్. సో మీరు ఎంత ఉత్సాహాన్ని ఇస్తున్నారో దానికి రెట్టింపు ఉత్సాహంతో రెట్టింపు వెరైటీతో మీ ముందుకు వచ్చేస్తున్న డబల్ ధమాకా స్పెషల్ ఆఫర్స్. సో ఈ రోజు ఫస్ట్ ఐటమ్ మీకు ఓపెన్ చేస్తున్నాను, ప్యూర్ కాటన్. చెప్పాను sari special video, cotton special video చేస్తానని. సో చెప్పడం కాదు, చెప్పాము అంటే చేస్తామని అర్థం. సో ఈ రోజు ఫస్ట్ ఐటమ్ అయితే మీకు ఇస్తున్నా ప్యూర్ కరిష్మా కాటన్, కేవలం 239 రూపీస్ లో ప్యూర్ చీర జాకెట్ ఐటమ్ ఏంటో చూసేద్దాం. సో ఇప్పుడైతే ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. సో చాలా మంది ఆర్డర్ పెట్టారు కానీ అప్పుడైతే ఇవ్వలేకపోయాం. ఇప్పుడైతే ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. టోటల్ గా 1100 శారీస్, 1100 శారీస్. కానీ అవెంతసేపు అమ్ముతాం, ఇట్లా ఇట్లా ఎగిరిపోతాయి మనం ఇచ్చే ప్రైస్కి, మనం ఇచ్చే మోడల్స్కి, మనం ఇచ్చే ధరకి. సో ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి. Surat Bombay discount store గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. ఖచ్చితంగా స్టోరే విజిట్ చేయండి. సో ఇప్పుడైతే ఒక బండిల్లో 29 శారీస్ వస్తాయండి, ప్యూర్ కాటన్ శారీస్. 29 శారీస్ ఎలా వస్తాయో చూపిస్తా. ఫుల్ స్టాక్ ఉందండి, జస్ట్ శాంపుల్ మాత్రమే. ఒకసారి బయట కూడా రౌండ్ వేపిస్తా మీకు ఎంత స్టాక్ వచ్చింది, ఏం వెరైటీస్ వచ్చినాయని. సో 29 శారీస్ ఏమున్నాయో ఒకసారి అయితే లుక్ వేసేద్దాం. సో ఇప్పుడైతే ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. సో చాలా మంది ఆర్డర్ పెట్టారు కానీ అప్పుడైతే ఇవ్వలేకపోయాం. ఇప్పుడైతే ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. టోటల్ గా 1100 శారీస్, 1100 శారీస్. కానీ అవెంతసేపు అమ్ముతాం, ఇట్లా ఇట్లా ఎగిరిపోతాయి మనం ఇచ్చే ప్రైస్కి, మనం ఇచ్చే మోడల్స్కి, మనం ఇచ్చే ధరకి. సో ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి. Surat Bombay discount store గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. ఖచ్చితంగా స్టోరే విజిట్ చేయండి. సో ఇప్పుడైతే ఒక బండిల్లో 29 శారీస్ వస్తాయండి, ప్యూర్ కాటన్ శారీస్. 29 శారీస్ ఎలా వస్తాయో చూపిస్తా. ఫుల్ స్టాక్ ఉందండి, జస్ట్ శాంపుల్ మాత్రమే. ఒకసారి బయట కూడా రౌండ్ వేపిస్తా మీకు ఎంత స్టాక్ వచ్చింది, ఏం వెరైటీస్ వచ్చినాయని. సో 29 శారీస్ ఏమున్నాయో ఒకసారి అయితే first item pure original Arya cotton లో కరిష్మా కాటన్ వస్తుంది, చూపించమ్మా. కరిష్మా కాటన్ వస్తుందండి, చాలా స్పెషల్గా ఉంటుంది. చాలా మంది పాపం కస్టమర్స్ దూర ప్రాంతం నుంచి చాలా మంది వచ్చారు ఈ ఐటమ్ కోసం. సో అప్పుడైతే అందించలేకపోయాను, స్టాక్ అనేది చాలా షార్టేజ్ ఉంది. కానీ కాటన్ శారీస్ మాత్రం ఇప్పుడే కొనిపెట్టుకోండి, రేపు సీజన్ వస్తే మాత్రం బీభత్సమైన రేట్లు పెరిగిపోతాయి. సో డబల్ ధమాకా ఆఫర్ నుంచి నేను మీకోసం ఒక స్పెషల్ ప్రైస్లో, సో దీంట్లో అయితే చేసేది ఏం లేదండి, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో మీకైతే అందజేశాను. పోయినసారి కూడా ఆఫర్లో సేమ్ ప్రైస్కి అయితే ఇవ్వగలుగుతున్నాను. సో ఈ ఆఫర్లో మాత్రం కేవలం 240 రూపీస్ మాత్రమే ప్యూర్ కరిష్మా కాటన్ వస్తుందండి. చాలా చాలా ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుంది. సో ఒక బండిల్లో అంటే ఒక బ్యాగ్లో మీరు చూస్తున్నారు కదా, ఇట్లా బ్యాగ్ ఉంటుంది అనమాట. ఒక బ్యాగ్లో 29 శారీస్ వస్తాయి. ఎవరైనా కౌంట్ చేశారా? 29 ఉన్నాయా? సో ఒక బ్యాగ్లో 29 శారీస్ వస్తాయి. 29 శారీస్ ఇలా బ్యాగ్ తీసుకున్న వాళ్ళకి మాత్రం. సో విడిగా అయితే ఇవ్వనండి, 5 చీరలు 6 చీరలు ఈ ఐటమ్ అయితే ఇవ్వను. సూపర్ ఐటమ్ ఇది.
ఆర్యాలో కరిష్మా కాటన్ చాలా స్పెషల్ గా ఉంటుంది. డిజైన్స్ కూడా లేటెస్ట్, మొన్న షేర్ చేసిన డిజైన్స్ కన్నా కూడా ఈసారి అద్దరు కొట్టేశాడు. ఎందుకంటే కొత్త వాల్యూమ్ వచ్చేసింది. ఐటమ్ కూడా ఒక బ్యాగ్ లో 29 శారీస్ వస్తాయి. ఇలాగా 29 శారీస్ తీసుకున్న వాళ్ళు కేవలం 240 రూపాయలు మాత్రమే. ఎందుకంటే ఇప్పుడైతే మనం సింగిల్ కాదు డబల్ ధమాకా స్పెషల్ ఆఫర్ లో ఉన్నాము. సో అందుకనే ఈ స్పెషల్ ఆఫర్స్, స్పెషల్ వెరైటీస్ ఇవన్నీ మీకోసం. సో చూడండి, ఇంకా మన దగ్గర చాలా వెరైటీస్, చాలా మోడల్స్ ఉన్నాయి. సో చెప్పే కదా, ఈ వీడియో అయిపోయాక ఈ రోజు ఏం పార్సిల్స్ ఓపెన్ చేసాం అనేది కూడా మీకైతే ఓ లుక్ వేసేద్దాం. సో టాప్స్ అయితే బేభత్సం అండి. నిన్న టాప్స్ మన వీడియో రిలీజ్ చేశాం కదా, 3 పీస్ సెట్స్, బీభత్సమైన రెస్పాన్స్. సో ఆన్లైన్ అయితే ఎవ్వరికి ఒక్క నెల్లూరు కస్టమర్ భాను గారికి మాత్రం పార్సిల్ చేయగలిగాను. పొద్దున్న షాప్ నేను వెళ్ళంగానే ఆర్డర్ పెట్టింది, విత్ ఇన్ సెకండ్స్ లో బిల్లు మనం పెట్టంగానే పే చేశారు మేడం గారు. సో ఆమెకు మాత్రం నేను అందించగలిగాను, ఇంకా మిగిలిన ఎవరికి అందించలేకపోయాను. సో చాలా మంది ఆర్డర్స్ పెట్టారు పాపం. సో గుంటూరు వాళ్ళు అయితే లోకల్ వాళ్ళు కూడా చాలా మంది కాల్ చేశారు, కావాలి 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 అన్నా అని. సో నేనైతే అందించిపోయా. ఏమనుకోవద్దండి, నేను వీడియో తీసే ముందే చెప్పా, మ్యాక్సిమం కుదిరితేనే కుదిరించుకొని షాపుకు రండి. కానీ షాప్కి వచ్చిన ప్రతి ఒక్కరికి ఐటమ్ అందింది అనమాట. సో చూడండి, డిజైన్స్ కూడా చూస్తున్నారు కదా. సో దూరంగా ఉన్న వాళ్ళు పెట్టుకోండి, అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా చేస్తానమ్మా అని చెప్పాను. సో ఐటమ్ అయితే చాలా షార్టేజ్ వచ్చేసిందండి, చాలా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయింది. సో ఏం పర్వాలేదు, మళ్ళీ ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. సో ఇంకా ఇంకా తీసుకొస్తూనే ఉంటాయి డైలీ అప్డేట్స్. ఈరోజు కొంచెం బిజీగా ఉంది, రష్ ఉండటం వల్ల టాప్స్ వీడియో అయితే చేయలేకపోతున్నాను. కంప్లీట్గా శారీ స్పెషల్ వీడియో చేస్తున్నాను. సో నెక్స్ట్ రేపు మాత్రం సూపర్గా, అంటే రేపు వీడియో షూట్ చేస్తా, ఎల్లుండి మాత్రం అదిరిపోయే టాప్స్ స్పెషల్ వీడియో చేస్తా. రేపు శారీస్ వీడియో చేస్తాను, టాప్స్ వీడియో కూడా చేస్తాను, సూపర్గా ఉంటుంది. సో మీకు 29 శారీస్ చూపిస్తున్నాను, గమనించండి. సో ఎందుకంటే మళ్ళీ చాలా మంది అన్న ఇదే చూపించాడు, పదే చూపించాడు, ఆ మాటలు మనకు వద్దండి. ఒక బ్యాగ్లో 29 శారీస్ ఉంటాయి. 29 శారీస్ తీసుకున్న చూడండి. ఇప్పుడు మీకు వీడియోలో చూపించబోయే ఐటమ్ పట్టు ఐటమ్ కూడా వచ్చేసింది. So next Pochampally original item, మీరు ఎంత మోసపోయి ఉంటారు బయట మాత్రం ఇది కొని. ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తా అందుబాటులో. పించ్ మీ అందరికీ తెలుసు కదా, పించ్ మస్తు ఉంటుంది, 600 పెట్టి కొనేసి ఉంటారు. సో మీకు ఒక సర్ప్రైజింగ్ ప్రైస్తో తీసుకొచ్చేసాను. చూడండి, ఈరోజు మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్తో, లేటెస్ట్ మోడల్స్తో అయితే చూడండి మొత్తం కూడా ఇది ఈ రోజు మాత్రమే, ఈ రోజు హడావిడి మాత్రమే ఈ పార్సిల్స్, ఈ మోడల్స్ అన్ని కూడా. మళ్ళీ రేపు ఇంకో కొత్త మోడల్స్, ఇంకో కొత్త వెరైటీస్ పార్సిల్స్ ఓపెన్ చేస్తాం. ఎందుకంటే ఇవన్నీ జస్ట్ ఒక రోజులో మాత్రమే అయిపోతా ఉంటాయి. చూడండి ఎన్ని పార్సిల్స్ ఓపెన్ చేశానో. ఇంకా చూడండి, ఇంకా ఎక్కడ వెరైటీస్ ఉన్నాయి, ఎక్కడ వెరైటీస్ ఉన్నాయి, అక్కడ కాటన్స్. వావ్, ఇక్కడ మన వాళ్ళు జస్ట్ ఈ కింద వరకు చూపించమ్మా. ఇంకా క్యాటలాగ్స్ కూడా ఓపెన్ చేసేసారు, కొత్త కొత్త క్యాటలాగ్స్, కొత్త కొత్త వెరైటీస్. ఆఫర్లో మీకోసం ఎన్ని వెరైటీస్ తీసుకొచ్చేసాను, చాలా వెరైటీస్ తెచ్చా కదా. సో ఇది ఈ రోజు మాత్రమే అప్డేట్. ఈ రోజు వీడియోలో డిజైన్స్ రేపు అడగద్దు, రేపు డిజైన్స్ ఎల్లుండి అడగద్దు. డైలీ అప్డేట్స్, డైలీ కొత్త మోడల్స్. సో ఇప్పుడు ఓపెన్ చేసిన స్టాక్ చూసారు, నిన్న ఓపెన్ చేసిన స్టాక్స్, అంతకుముందు డైలీ కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త పార్సిల్స్ అయితే మన దగ్గరికి అయితే వచ్చేస్తూ ఉన్నాయి. సో అస్సలు మిస్ చేయొద్దండి. అమ్ముకునే వాళ్ళైతే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఇంకా మీరు స్పెషల్ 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 డబల్ ధమాకా ఆఫర్లు అయితే ఉన్నారు కాబట్టి మీకు అన్ని మంచి ఆఫర్లు దొరుకుతాయి. టాప్స్ కూడా ఈ రోజు అయితే కుదరలా, రేపు చేస్తానండి టాప్ స్పెషల్ వీడియో. సో ఇప్పుడు ఒక పట్టు ఐటమ్ చూద్దాం. సో ఈ పట్టు ఐటమ్ మీ అందరికీ తెలుసు, ఒక 399లో ఇచ్చాను. ఎంత దుమ్ము దుమ్ముగా దుమ్ము లేపామో నాకన్నా మీకే బాగా తెలుసు. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇంకా దాంట్లో అప్డేట్, ఈసారి మాత్రం అన్లిమిటెడ్ కలెక్షన్, అన్లిమిటెడ్ స్టాక్ అనమాట. సో ఏంటంటే ఇంతకుముందు స్టాక్ తెప్పించాము, అందరికీ ఇవ్వలేకపోయాము. చాలా మంది ఆర్డర్ పెట్టారు, అందరికీ ఇవ్వలేకపోయాము. సో ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేదు, ఫుల్ స్టాక్ వచ్చేసింది. సో ఎందుకంటే మనం డబల్ ధమాకా ఆఫర్లో ఉన్నాం. సో ఒకసారి మీకు శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, ఐటమ్ ఎలా ఉంటుంది, కంప్లీట్ కాంట్రాస్ట్తో ఉంటుంది. ఒకసారి కంప్లీట్ లైట్ వెయిట్ లో పట్టు శారీ మీ ముందుకు తీసుకొచ్చేసాను, అది కూడా డబల్ ధమాకా ఆఫర్లో ఇంకొక స్పెషల్ ప్రైస్. సో చూడండి, సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, మస్తు ఐటమ్ అండి, ఇది మాత్రం అల్టిమేట్ గా ఉంటుంది. సో మీకు తెలుసు ఇంతకుముందు మనం ఏం ప్రైస్ లో ఇచ్చామనేది కూడా. సో మరి డబల్ ధమాకా ఆఫర్ ఉంది కదా, సో డబల్ ధమాకా ఆఫర్ ఉంది కాబట్టి ఇంకా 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 స్పెషల్ ప్రైస్ ఇస్తాను మీకు. సో ఒకసారి మనం శారీ మొత్తం వాచ్ చేద్దాము, ఎలా ఉంటుంది ఏంటి అనేది. వావ్, చెప్పా కదా, మంచి హెవీ బిగ్ బార్డర్ తో చాలా స్పెషల్ గా ఉంటుంది పళ్ళు అండి. శారీ మొత్తంలో కూడా జస్ట్ ఇంచు కూడా గ్యాప్ ఉండదు అనమాట. సో చూసారు కదా, లాస్ట్ ఎండింగ్ దాకా design, full contrast heavy blouse. So దీంట్లో వచ్చేసి రంగుల మ్యాచింగ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుందండి. చాలా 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 సూపర్ వెరైటీ. సో మనమైతే ఇప్పుడు డబల్ ధమాకా ఆఫర్లో ఉన్నాం కాబట్టి మీకు ఇంకా డబల్ ధమాకా ఆఫర్లో ఇచ్చేస్తాను ఈ ఐటమ్ వచ్చేసరికి. సో 5 రంగుల కాంబినేషన్. సో ఈసారి మాత్రం ఎన్ని కావాలంటే అన్ని ఆర్డర్ పెట్టుకోండి. సో ఇంతకుముందు చాలా మంది కస్టమర్లు ఒక 20 అడిగితే అంత స్టాక్ లేదమ్మా, ఒక 10 తీసుకోండి, 10 అడిగితే 5 తీసుకోండి అన్నాం కదా. సో ఇప్పుడు మీకు చూపిస్తా స్టాకు ఎంత స్టాక్ వచ్చింది ఏంటి అనేది. సో ఇప్పుడు ఒకసారి మనం అయితే స్టాక్ అయితే వాచ్ చేసేద్దాము. సో మరి డబల్ ధమాకా ఆఫర్లో ఈ ఐటము, ఈ మోడల్ మీకు ఏం ప్రైస్ లో ఇస్తున్నానో తెలుసా? సో జనరల్ ప్రైస్ వద్దండి, ఇప్పుడైతే మనమైతే డబల్ ధమాకా ఆఫర్లో ఉన్నాం కాబట్టి మీకు సూపర్ ప్రైస్ ఇస్తాను అనమాట. సో ఇప్పుడైతే మనం మీరు స్టాక్ కూడా చూడొచ్చు, ఏం రంగులు వచ్చినాయో, ఎన్ని రంగులు వచ్చినాయో చూడొచ్చు. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వేల శారీస్ తో రెడీగా ఉంది ఈసారి ఆఫర్ మాత్రం. సో ఎవరు వచ్చినా కాదనేది లేదు, లేదనేది లేదనమాట. సో చాలా మంది కస్టమర్స్ అన్న పట్టు చీరలు అప్పుడే అయిపోయినాయి అంటే ఈసారి మాత్రం ఆ మాట రానివ్వనండి. రండి, ఎంతమంది వస్తారో రండి చూసుకుందాం, ఎన్ని కావాలో చెప్పండి, రాసుకుందాం తెలుసు. సో ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వేల శారీస్తో. ఎందుకంటే ఇప్పుడు మనం ఏ ఆఫర్లో ఉన్నాం మీ అందరికీ తెలుసు, డబల్ ధమాకా ఆఫర్లో ఉన్నాం మనం ఇప్పుడైతే. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ప్రైస్ ఇప్పుడు ప్రైస్ టైము. సో డబల్ ధమాకా ఆఫర్లో మన surat Bombay discount store నుంచి మీకోసం ఒక సర్ప్రైజింగ్ ప్రైస్ ఇస్తున్నాను. 389 రూపీస్ మాత్రమే. కేవలం 389 రూపాయలకే లైట్ వెయిట్ కంప్లీట్ పట్టు చీర మీరు చూస్తున్నారు. చూడండి, మీరు చూస్తుంది నిజమే, మొత్తం కూడా బార్డర్ హెవీ, శారీ అంతా ఫుల్ వీవింగ్. సో ఇప్పుడు మీకైతే ఎన్ని వచ్చినాయి, మస్తు వచ్చినాయి కదా, ఫుల్ పార్సిల్స్, ఫుల్ పార్సిల్స్. లేదు అనేది లేదు, కాదు అనేది లేదు. ఈ డబల్ ధమాకా ఆఫర్లో నేను మీకు ఇస్తున్న ప్రైస్ 389 రూపీస్ మాత్రమే. ఈ ఆఫరు ఈ స్టాక్ ఉన్నంత వరకు, ఆఫర్ ఉన్నంత వరకు, ఆఫర్ ఉన్నంత వరకు ఇస్తాను, అది కూడా స్టాక్ ఉన్నంత వరకు ఇస్తా. 389 రూపీస్ మాత్రమే, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఆఫర్ని, ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ మరింత ఉత్సాహానికి మరింత లాభానికి దగ్గరలోకి తీసుకొచ్చేస్తున్నాను. సో మీ అందరికీ తెలుసు పించి శారీస్ మీరు ఎంత కొనుంటారో, ఎంత కమ్ముంటారో. సో చాలా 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 ధరలు కొనుంటారు. సో మీకోసం సూపర్ పించు శారీ. శారీ అంతా ఫుల్ వర్క్ వస్తుంది. మొత్తం కూడా కంప్లీట్ స్టోన్ ఉంటుంది. బ్లౌజ్ కూడా స్పెషల్ ఉంటుంది. సో మీకు అందిస్తున్నాను ఒక సూపర్ ప్రైస్. మామూలు ప్రైస్ కాదు, సూపర్ ప్రైస్. ఎందుకంటే మీరు ఎక్కడున్నారు? సూరత్ వాళ్ళ షాప్లో ఉన్నారు. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది సూరత్ వాళ్ళ షాపు. అంతకన్నా ముందుగా ఇప్పుడైతే మీరు డబల్ ధమాకా ఆఫర్లో ఉన్నారు. సో మరి ఇలాంటి ఆఫర్లో మీకు ఎలా ఉండాలి ఐటమ్ అంటే మస్తు కాదు, మజా వచ్చేయాలంతే. ఐటమ్ చూస్తుంటే కిర్రాకు ఉండాలి మొత్తం కూడా. చూడండి, శారీ మొత్తం కూడా కంప్లీట్గా స్పెషల్గా ఫుల్ వర్క్తో వస్తుంది ఐటమ్ అంతా కూడా. సో చూడండి, మొత్తం శారీ అంతా కూడా స్పెషల్గా ఫుల్ వర్క్. బ్లౌజ్ కూడా చూసారు కదా, మంచి హెవీ వర్క్తో వస్తుంది. సో ప్రైస్ కూడా చెప్తాను చూడండి. బ్లౌజ్ కూడా కట్ వర్క్తో చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. మరి ఇది ఎంత అనుకుంటున్నారా? Just ₹349, just ₹349. Underline చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని రండి. ఎంత స్టాక్ కావాలో చెప్పండి, ఓకేనా? నెక్స్ట్ దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను. చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. కానీ ఒకటి మాత్రం చెప్తానండి, ఈ రోజు శారీస్ ఈ రోజే, రేపటి శారీస్ రేపే. ఈ రోజు ఐటమ్స్ రేపు కావాలంటే దొరకవు. ఎప్పటికప్పుడు హాట్ హాట్గా ఉంటాయి అన్నమాట డిజైన్స్ కానీ మోడల్స్ కానీ. సో మరి ఈ శారీస్ 349లో మీకు ఎక్కడ దొరుకుతాయి? మన surat Bombay discount స్టోర్లో తప్ప మీకు ఎక్కడ దొరకవు. సో ఇవన్నీ కూడా డబల్ ధమాకాల ఆఫర్లు ఇస్తున్న ఛాలెంజింగ్ ప్రైసెస్, జస్ట్ ₹349 మాత్రమే. శారీ అంతా full stone plus blouse work. Next peacock saris ఒకటి రెడీగా ఉంది. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను. ఇప్పటి వరకు అలాంటి ఐటమ్ మీరు అనేక చోట్ల కొనుంటారు, కాదంటలేదు, కానీ బీభత్సమైన రేటు కొనేసి ఉంటారు. సో మీకు మరి మీరు అమ్మారో అమ్మలేదో అన్నీ నాకు అనవసరం. ఇప్పుడు మాత్రం ఒక సూపర్ ఐటమ్, మంచి ఒరిజినల్ హ్యాండ్లూమ్ ఐటమ్ చూపిస్తాను. ఖచ్చితంగా ప్రైస్కి మాత్రం మీరు ఖచ్చితంగా సూరత్ బాంబే ఫ్యాన్స్ అయిపోతారు, అలా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో నెక్స్ట్ ఐటమ్ మీకు చూపిస్తున్నాను, పికాక్ ఐటమ్. సో భలే ఉంటుంది పికాక్ ఐటమ్. శారీ మొత్తం కూడా కంప్లీట్గా చూడండి, శారీ మొత్తం కూడా పికాకు కంప్లీట్గా స్టోన్ వర్క్ ఉంటుంది. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఒకసారి శారీస్ మొత్తం కూడా ఓపెన్ చేసి చూద్దాం ఎలా వస్తుంది ఏంటి అనేది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి photo cover box packing, photo cover box packing వస్తుంది అనమాట. సో చూడండి, మొత్తం కూడా కంప్లీట్ ఇక్కడే చేస్తాను. ఇక్కడే రిచ్గా ఉందో శారీ అంతా కూడా ఫుల్ స్టోన్ వర్క్ వచ్చింది. శారీ అంతా కూడా కంప్లీట్గా ఫుల్ స్టోన్, పెద్దేమో చిన్న బార్డర్లో ఏమో పెద్ద పెద్ద నెమళ్ళు అనమాట. సో ఇక్కడ పెట్టేసి బార్డర్లో ఏమో పెద్ద పెద్ద నెమళ్ళు వస్తాయి. శారీ అంతా కూడా మీకు చిన్న చిన్న నెమళ్ళు అనమాట. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, కలర్స్ మ్యాచింగ్, మస్తు కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. కేవలం కవరు ఫోటో బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి. కేవలం ₹405 మాత్రమే. సో మీరు విన్నది కరెక్టే, ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి కేవలం ₹405 మాత్రమే. శారీ విత్ బ్లౌజ్, ఇదిగోండి బ్లౌజ్. బ్లౌజ్ కూడా మళ్ళీ పికాక్సే వస్తాయి. చాలా స్పెషల్గా ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ ఎన్నండి? ఆరా ఎనిమిదా? ఈ ఐటమ్ వచ్చేసరికి నెక్స్ట్ ఎనిమిది రంగుల మ్యాచింగ్ వచ్చింది. ఎనిమిది రంగులు కూడా క్యాటలాగ్ కూడా చూసేద్దాము చూడండి.
క్యాటలాగ్ కూడా మంచి కలర్స్ మ్యాచింగ్, ఫుల్ డార్క్ మ్యాచింగ్తో వస్తుంది ఐటమ్ కూడా. సో పికాక్ హెవీ స్టోన్ అనమాట. సో మన డబల్ ధమాకా ఆఫర్ నుంచి నేను మీకు అందిస్తున్న ప్రైస్ 405 రూపీస్ మాత్రమే. సో ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్, ఇలాంటి ఢమఢమా స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ మాత్రం మీరు మన surat Bombay discount స్టోర్కి రండి, చూడండి, కొనండి, మంచి లాభం పొందండి. సో ఇప్పుడు చెప్పే కదా మీకు ఒక స్పెషల్ పట్టు ఐటమ్ ఇస్తానని, హ్యాండ్లూమ్ కంప్లీట్గా మగ్గం మీద నేసి హ్యాండ్లూమ్ ఐటమ్ ఇస్తామని, అదే ఓపెన్ చేస్తున్నాను. చాలా స్పెషల్గా ఉంటుంది. ఇలాంటి స్పెషల్ ఆఫర్స్, స్పెషల్ వెరైటీస్ మన డబల్ ధమాకా ఆఫర్లు బోల్డ్ అని ఉన్నాయండి. టాప్స్ కూడా ఈ రోజు మాత్రం టాప్స్ వీడియో కొంచెం చేయలేకపోతున్నాను, చాలా హెడేక్గా ఉంది, చాలా పరిస్థితులు కూడా దారుణంగా ఉన్నాయి. కస్టమర్స్తో ఇప్పటివరకు సర్దడమే చాలా ఇబ్బందిగా ఉంది. ఈ రోజు మన వాళ్ళు కూడా ఎవరు అంత రెస్ట్ అనేదే లేదు, ఫుల్ కస్టమర్స్తో బిజీ అయిపోయారు. రబ్బర్ ఇచ్చాడా? సో చాలా స్పెషల్గా రేపైతే ఆల్రెడీ స్టాక్ వచ్చేసింది, చేద్దాం అనుకున్నా కుదరలేదు. 3 పీస్ సెట్స్లో మస్తు మజా వచ్చేసింది. లో కాస్ట్లో తక్కువ రేట్లో ఒక స్పెషల్ ఐటమ్ వచ్చింది. రెండు ఓపెన్ చేయాలి రేపు, అంటే రేపు ఆల్రెడీ ఓపెన్ అయిపోతుంది, రేపు ఇస్తా మీకు కంప్లీట్గా స్పెషల్ వీడియో అది. సో ఈ రోజు మాత్రం శారీస్ వీడియోతో మాత్రం సరిపెట్టుకోండి. సో నెక్స్ట్ చెప్పాను కదా, ప్యూర్ అండి, ప్యూర్ అనమాట, ఒరిజినల్. ఇటు వచ్చేసి పర్లేదు, ఇక్కడ ఉండు, ఇటే ఉంది. సో ఒరిజినల్ హ్యాండ్లూమ్ అనమాట. సో మీ అందరికి తెలుసు, ఇలాంటి కావాలి అంటే మాత్రం మీరు మార్కెట్లోకి వెళ్తే మాత్రం బీభత్సమైన రేట్లు అమ్మేస్తూ ఉంటారు. ఇక ఇది షోరూంలోకి వెళ్తే కనుక వాళ్ళు ఎంత అమ్ముతారు మీకు తెలుసు, కొన్న వాళ్ళకి 2000, 2500 ఖచ్చితంగా అమ్ముతారు, మీరు కూడా కొంటారు. ఎందుకంటే ఇది మెటీరియల్ అలా ఉంటుంది. ఇది కాటనే కానీ పట్టు ఫినిషింగ్ ఉంటుంది, బోర్డర్ అంతా కూడా ఒరిజినల్ వస్తుంది అనమాట. ఎందుకంటే మగ్గం మీద నేసేసరికి ఒరిజినల్ వస్తుంది ఐటమ్ అంతా కూడా. సో చూడండి, ఇట్లా పెడుతున్నాను శారీ అంతా కూడా ఒకసారి చూడండి. డిజైన్ కానీ మీకు క్లాత్ మెటీరియల్ కానీ పట్టు మెటీరియల్ అంటే కాటన్లో పట్టు వీవింగ్ అనమాట ఇదంతా కూడా. బ్లౌజ్ వచ్చిందా? Blouse
Running blouse.
Running blouse వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ కావాలంటే తీసుకోండి, లేకపోతే పెద్దవాళ్ళు కాబట్టి అట్లానే అమ్మేసేయండి, పర్వాలేదు. సో కలర్స్ మ్యాచింగ్ నాలుగేనా ఐదా? ఇవి నా చేతికైతే 4 మ్యాచింగ్ ఇచ్చారు, నాలుగే 4 మ్యాచింగ్ వచ్చిందండి.
నాలుగు. నాలుగు నాలుగు.
ఒకసారి చూడండి, 4 మ్యాచింగ్ కూడా మస్తు ఉంటుంది ఐటమ్ మాత్రం. సో రీసెల్లర్స్ అమ్ముకునే వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమ్ మాత్రం కొంచెం స్పెషల్గా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇంకొక కలర్ సెట్, ఇంకో రంగులు మాన్యం చూద్దాము. సో ఎవరైనా అమ్ముకునే వాళ్ళు ఇలాంటి ఐటమ్స్, ఇట్లా స్పెషల్ ఐటమ్స్ కావాలంటే బయట మార్కెట్ గురించి మనం పదే పదే చెప్పుకోకూడదు, ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళదండి, ఎవరి షాప్ వాళ్ళది, ఎవరిష్టం వాళ్ళది. సో మనం తక్కువకి ఇస్తున్నాం కదా అని అందరూ ఇవ్వాలనే ఉద్దేశం అయితే ఏం లేదు కదా. చూడండి, రకరకాల మోడల్స్ ఉన్నాయి వీటిలో కూడా. అంటే బార్డర్స్ మారుతున్నాయి అనుకుంటా, నేను గమనించింది ఏంటంటే బార్డర్స్ మారుతున్నాయి, లేదా బార్డర్స్ మారిన మొత్తం ఏదైనా కానీ ఒక 5-6 రంగులు ఉన్నాయండి. సో ఒకవేళ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అనుకుంటే అన్న ప్యూర్ ఇక్కత్ కాటన్ కావాలి, సో ఒక 5 చీరలు కావాలి, ఒక 10 చీరలు కావాలి అని చెప్పండి, నేను మీకు చూసి ఈ డిజైన్స్ వస్తే నేను పంపిస్తా. లేదన్నా మీ షాప్కి వస్తాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆ పని చేయండి, మ్యాక్సిమం షాప్కే రండి. అలాగే ఇందాక మీకు కూడా 389 రూపాయలు స్టాక్ ఉన్నంత వరకు, ఆఫర్ ఉన్నంత వరకు 389కే ఇచ్చేస్తున్నాను. ఇవి కూడా ఆన్లైన్లో ఎన్ని చీరలు కావాలి చెప్పండి.
10 కావాలా, 20 కావాలా, 50 కావాలా, 100 కావాలా, మీ ఇష్టం. ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్గా ఉన్నాయి. సో షాప్కి వచ్చినా అవైలబుల్ ఉంటాయి, ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటాయి. చక్కగా ఎన్ని కావాలంటే అన్ని ఆర్డర్ పెట్టేసుకోండి. సో ఈ రోజు స్పెషల్ వీడియో చూసారు కదా, డబల్ ధమాకా స్పెషల్ ఆఫర్ వీడియో. నెక్స్ట్ మీకోసం చూసారు కదా ఎంత స్టాక్ ఉందో, ఎన్ని వెరైటీస్ వచ్చినాయో అన్నీ ఒకరోజు మనం షేర్ చేయలేము, ఇవ్వలేము. కాబట్టి డైలీ ఒక అప్డేట్ రూపంలో మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాం. సో నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్తో మీ ముందుకు వస్తా. Surat Bombay disco store Guntur డబల్ ధమాకా ఆఫర్ స్వాగతం పలుకుతుంది. ఖచ్చితంగా అందరూ స్టోర్ అయితే విజిట్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ మరొక మోడల్తో, మరొక వెరైటీతో, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు ఉంటాం మరి. Surat Bombay disco store, Guntur city market.